Siddipet జిల్లా హుస్నాబాద్ పురపాలక సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీఎం కప్ ను మంత్రి ponnam prabhakar ప్రారంభించారు. సీఎం కప్ లో భాగంగా కబడ్డీ, వాలీబాల్ పోటీలను మంత్రి ప్రారంభించారు. అనంతరం husnabad municipality versus Potharam kabaddi match ను వారు తిలకించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ క్రీడల్లో గెలుపోటములు సహజమని, ఓడిపోయిన వారు గెలవడానికి ప్రయత్నం చేయాలన్నాడు. కబడ్డీ, వాలీబాల్లో గెలిచిన వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. చదువుతో పాటు మానసికంగా ఉత్సాహంగా ఉండాలంటే క్రీడల్లో భాగస్వామ్యం కావాల్సిందేనని క్రీడాకారులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తుందని తెలిపారు. ప్రభుత్వం Young India Sports University తీసుకువస్తుందని చెప్పారు. అందులో హుస్నాబాద్ నుండి పెద్ద ఎత్తున విద్యార్థులు చేరాలని ఆకాంక్షించారు. అందుకు పెట్లు కృషి చేయాలని సూచించారు.
చదువుతో పాటుగా మానసికంగా, శారీరకంగా ఉత్సాహంగా ఉండాలంటే ప్రతి విద్యార్థి విద్యార్థిని క్రీడల్లో భాగస్వామి కావాల్సిందే. చదువుతో పాటుగా మానసిక శారీరక ఉల్లాసానికి, దృఢత్వానికి మనం తప్పకుండా క్రీడల్లో భాగస్వామి కావాల్సిందే. ఎవరైనా వాళ్ళకి ఇష్టమైన క్రీడ, అప్పుడు మనం అన్ని రకాలుగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడలను ప్రోత్సహించడానికి Young India Sports University పెడతా ఉంది. తప్పకుండా ఆ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీలో మన హుస్నాబాద్ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఆ విధంగా అడ్మిషన్ సంపాదించే విధంగా పీఈటీలంతా కూడా కృషి చేయాలి. యాభై వేల రూపాయలు స్టేట్ల ఆడిన వాళ్ళకి ఇస్తా నిన్న ప్రత్యేకించి నేను చెప్పినా చెప్పిన. అదేవిధంగా నేషనల్ ఆడిన వాళ్ళకి లక్ష రూపాయల బహుమానం, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కొరకు. ఎందుకంటే క్రీడలంటే కూడా ఒక ప్రోత్సాహం ఉండాలని ఆలోచనతో చెప్పినాం. ఈ ప్రాంతం నుంచి క్రీడాకారులుగా ఎదగడానికి మంత్రిగా, ప్రభుత్వం పక్షాన హుస్నాబాద్ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతాన్ని క్రీడలకు సంబంధించిన ఒక వేదికగా, క్రీడాకారులకు వేదికగా చేయాలనేటువంటి ఆలోచనకు అనుగుణంగా మీరంతా.